The highlight of Christmas and New Year ఏంటిది అంటే the Rockefeller tree. It's none other than the Rockefeller Foundation వాళ్ళు. సేమ్ మన ఇండియాలో అంబానీ ఫ్యామిలీ ఏ విధంగా హిస్టరీ ఉందో, రాక్ ఫెల్లర్ వాళ్ళకి ఎంత పెద్ద హిస్టరీ ఉందో, అదే రాక్ ఫెల్లర్ ట్రీ కూడా నైన్టీన్ థర్టీస్ నుండి వాళ్ళు అదే హిస్టరీ మెయింటైన్ చేస్తూ ఎవ్రీ ఇయర్ ఇక్కడ ట్రీ టెంపరీగా తెచ్చి పెడుతూ ఉంటారు. ఇది కేవలం క్రిస్మస్ కోసమే వాళ్ళు తెచ్చి, ఈ లైటింగ్ చూస్తే కనుక అక్కడ మనకి fifty thousand L E D plus lightings వాళ్ళు స్టడ్ చేసి పెడుతూ ఉంటారు. అండ్ పైన చూస్తే కనుక టాప్ ఇక్కడ వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు డాగ్స్ తోటి ఫ్యామిలీస్ అందరూ యుఎస్ఏలో ఎన్నో ఎన్నో కోణాల నుండి వాళ్ళు వచ్చి మరి ఈ ప్లేస్ కోసం వస్తుంటారు. Because వేరేవన్నీ పర్మనెంట్ గా ఉంటాయి, బట్ అవన్నీ సీజన్ ప్రకారంగా అవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది థర్టీ రాక్ ఫెల్లర్ ప్లాజాలో సిచ్యువేట్ అయి ఉంది. దాని ఆపోజిట్ లోనే ఎన్బిసి స్టూడియో ఉంది మనకి, ఎన్బిసి న్యూస్ స్టూడియో. దీని అవెన్యూ ఎక్కడ ఉంటుంది అంటే sixth avenue and fifth avenue మధ్యలో. సిక్స్త్ అవెన్యూలో the famous Adel's Halal Food. వాళ్ళు కూడా ఎన్నో ఇయర్స్ నుండి టెన్ డాలర్స్ కి ఆదిల్స్ హలాల్ ఫుడ్ వాళ్ళు పెడుతూ ఉన్నారు. అండ్ సాక్స్ అవెన్యూ మీకు చూస్తే కనుక లైటింగ్ షో ఉంటుంది. ఆ లైటింగ్ షో కోసం అందరు అక్కడ ఆగిపోయి స్టక్ అయిపోయి ఉంటారు. మెయిన్ గా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, న్యూయార్క్ రాగానే అసలు కార్ ఉంటే ఒక టార్చర్, ఎందుకంటే ఆ హెవీ ట్రాఫిక్ వల్ల. వేరే సిటీస్ అండ్ వేరే స్టేట్స్ లో మాత్రం హైవేస్ అని చాలా పెద్దగా ఉండి, సో వాళ్ళు కార్ లేనిది ఎక్కడ మూవ్ అవ్వలేరు. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఉన్నందుకు ఇక్కడ కార్ ఉంటే ఆ ట్రాఫిక్ లో చాలా కష్టమవుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ బ్యారిగేట్స్ వేసేసి మరి వాళ్ళందరూ ఉంటూ ఉంటారు. సో ఈ లొకేషన్ లో ప్రతి ఒక్కరు ఆగిపోయి మరి వాకింగ్ ఫీజిబుల్ అని చెప్పి ఎంతో వందల మంది ఇక్కడ నడుస్తున్నారు. So this is the highlight for December twenty fifth, which is Christmas and New Year కి కూడా టైమ్ స్క్వేర్ తో పాటుగా ఇదే highlight of the New York City అనమాట. This no one reporting live from Manhattan, New York City, Rockefeller Tree. Over to the studio. Thank you.